కళ్ళు రాలిపోతే నీ అమ్మ కూడా ఎన్నిసార్లు కొట్టావు?
పది రూపాయలు ఇవ్వండి, మీరు ఐదు రూపాయలు ఇచ్చారు.
చెప్పిన దానికి అట్టే ఇచ్చారా ఎదవా?
మాట్లాడితే కత్తితో పడుస్తా.
నువ్వు కత్తితో కొడితే మేము కాకా ముళ్ళుతో కొడితే పోటీ నీకే పోల్ పట్టుపైసలకే పోల్.
దయచేయండి బాబు, దయచేయండి.
లతప్ప, మొట్టమొదటిసారి మీ ఇంటికి వచ్చా.
అవును
ముందుగా నా పాదాలకు మీ నమస్కారం.
బాబు, ఎవరితో బాబు గొడవ పడుతున్నారు?
రెచ్చవాడండి, పక్క వీధి కంటే ఐదన్నాడు, మీ వీధి కంటే రేటు పెంచాడు.
అవును.
అది వాడి అలవాట, మీ ఏర్పాట?
అయ్యో, అతను పెద్ద రౌడీ బాబు.
రౌడీ అయితే ఇక్కడ మేము గూండా. ఆడు ఉన్నాడా ఉన్నాడా చూడండి.
బాబు పోయాలే బాబు.
వాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు, లేకపోతే క్రికెట్ బంతిని కొట్టినట్టు కొట్టేవాడిని కదా తప్ప.
బాబు
ఆడు ఇంకో మాట అన్నాడండి, రోజులు మారాయంట, ఇక నుంచి ఆడు ఎక్కుతాడంట, నేను తొక్కాలంట.
ఏమన్నాడు? బాబు
రిచ్చా
ఏ బాబు భయపడ్డారా?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం అన్నాడు.
అబ్బాయి పండితుడే,
ఎక్కాలు ఏరాల వాళ్ళు కూడా వచ్చులా తప్ప, ఎక్కాలు ఏరాల వాళ్ళు వచ్చు, ఎక్కాలు మానాలు వచ్చు.
ఏమొచ్చు?
మీకేం కావాలి? ముందు ఎక్కాలా మానాలా?
అది బాబాకండి బాబు, అది అటు బావద్దు.
ఏ కడప బొమ్మలు కనిపెట్టారే ఏంటి?
అది చిన్నమ్మాయి చిత్రగది ఆయన
ఓయ్ బాబోయ్, ఓయ్ బాబోయ్, చిత్రది అదేంటి సీల్ ఓపెన్ చేయలేదు?
ఇంకా కుదరలేదు బాబు. ఈయన దాకా సీన్ తీయలేదు. ఆషాఢం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
ఒక మంచి రోజు చూసి ఒక మహానుభావుని బుక్ చేసుకోండి. ఆయన ఆరంభిస్తే మిగతా వాళ్ళందరూ ప్రారంభ.
కోడి బాబు, మీ చేతులు మూడును.
మరి ఆగండి, ఆ గడ్డబద్ది చల్లగా లేస్తుంది,
పెద్దమ్మాయి చింతామంది బాబు కప్పేసిన దగ్గర నుంచి కలకల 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 అయిపోతుంది.
వాలిపోవాలనిపిస్తుందండి వాసన చూస్తే.
అయిపోవాలనిపిస్తుందా?
ఆ
వండి లాభాలు చూడండి.
చూసామండి, కర్ర బలుపులు బుర్ర బలుపులు పెట్టారు, బాగానే ఉందండి.
అంతేకాదు బాబు, సీలింగ్ ఫ్యాన్లు కూలింగ్ మిషన్లు కూడా ఉన్నాయి.
అవి ఉండాల్సింది, అవి ఉండాలి మీకు. ఎవడైనా కొత్తోడు వచ్చాడనుకోండి, ఆడు పని లేకుండా మిషన్ ముండల్లారా.
అది ఆ గది చూడండి.
ఒక్క నిమిషం, ఎక్కడో ఎలక్ట్రిసిటీ వాసన వస్తుందండి.
మొండ ఈ గదెవరిది?
ఆ గది నాదే బాబు.
బూజులు తుడిపించుకోలేదేముండా, నాకే ఎగబడుతున్నాయి.
రామకృష్ణ రామకృష్ణారెడ్డి గారు వచ్చిన నాడు నా గది అద్దంలా ఉండేది బాబు. ఇప్పుడు ఆయన రావటం మానుకున్నాడు, అద్దం లాంటి గది అడవిలా తయారైంది, పని లేక పాడైపోయింది బాబు.
ఎక్క చోటు ఎక్క చోటు మీద తప్ప మీరు అలాగ ఫీల్ అయ్యారంటే నేను ఫెయిల్ అయినట్టే. మీకు ఆ ఇబ్బంది అక్కర్లేదు. మా కొట్లో చింతపండు పిసికి అప్పల స్వామి అనే ఫోర్ ఫీట్ హైట్, నాలుగు అడుగులెత్తు, నాలుగు.
నాలుగే నాలుగు
ఉదయాన్నే చందము నేను వచ్చాడంటే మీరు వద్దన్న దాకా దులుపుతానే బూజు బూజు.
ఏడు బూజ బూజులో వెనకపోయి రాడేమో
ఈ ముండకదేనండి, పనిమంతుడు అక్కర్లేదు, శ్రీమంతుడు కావాలని నీకు ఎందుకేముండా? ఆ వచ్చినోడు పని చేస్తాడు, బూజుల్లో దూరుపోతాడు. ఈ సంవత్సరమా పంపిస్తా, నీకెందుకు నీకు స్వల్ప నొప్ప.
బాబు.
కానీ కుర్రాడు పట్టుకోడే, కానీ పొడవాడు కనపట్టుకొస్తాడు, పైనుంచే దులుపుతాడు.
బాబు
ఇలా తప్ప ఇటువైపు ఎంతమంది ఉన్నారు, ఆ పక్కలో కొంతమంది ఉన్నారు. కొంపదీసి నువ్వు ఆన్లైన్ లో వ్యాపారం పెట్టేసావా?
ఊరుకోండి బాబు, మీ చేతులు మీరు.
మీరు తెల్లవారు నాలుగు గంటలకు వస్తారండి, లుంగి సర్దుకోండి. మీరు అదే వ్యాపారం మీద ఉన్నట్టున్నారు.
బాబు గదులు చూశారుగా, గదుల్లో ఉన్న అలంకారం
ఓయ్ గదులు చూశానండి. ఈ ముండకి దేశభక్తి ఎక్కువైనంటోయ్. మహాత్మా గాంధీ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్ముడు. ముండ దీన్ని చూస్తే ఏదో అనుకుంటాం కానీ గొప్ప దేశభక్తుండని. జవహర్లాల్ నెహ్రూ మొట్టమొదటి భారత ప్రధాని. పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణాలు పెట్టారు. మా వంశస్థులు. పక్కకురా పక్కకురా పట్టండి. అదే మా కొణిజేటి రోసయ్య గారు మా వంశస్థులే. లతప్ప ఇవన్నీ పెట్టారు కదా, అక్కడ పోలీసుడు ఫోటో పెట్టలేకపోయారు.
ఎందుకు బాబు?
ఎందుకంటే ఆ గుర్తుకి మీ గుర్తుకి చింతపండు కట్టినట్టు కాదండి.
ఊరుకోండి బాబు. బాబు
ఈ కళ్ళాలు కూడా ఓటేశారు, ఏం బాగుంటది కదా.
బాబు ఆ ఫోటో చూడండి
ఓయ్ పక్కనండి, అదేదో భంగిమలా ఉంది, మీరేదో పైకెత్తారు కాలు, కింద ఎవడో కానీ కూర్చొని పెడుతున్నాడండి.
బాబు. అది నాటకంలో ఎండింగ్ సీన్ బాబు.
అదేనా ఇంకా లాస్ట్ లో పైకు లేక ఫైరింగ్ సీన్ అనుకున్నాను.
అల్లుడు గారు అడుగు
లాస్ట్ లో మీకు ఎండింగ్ లో రన్నింగ్ సీనే కదా.
అల్లుడు గారు అడుగు పెట్టాడో లేదో అప్పుడే అత్తతో ఆశ.
ఈ మొండ నోట్లో నోరు పెట్టలేమండి. ఆశ దోశ అప్పుడు అవన్నీ నీకు అవసరమా తప్ప.
బాబు ఏం చెప్పమంటారు బాబు?
ఓయ్ ఉన్నదే చెప్పండి, లేదు మనకెందుకు చెప్పు.
అమ్మాయి మన కచేరీలో మిమ్మల్ని చూసిందట.
చూసిందా? వెనక నుంచా ముందు నుంచా?
ఏమో బాబు,
వెనక నుంచి చూస్తే మా వాళ్ళందరం కోత పోసినట్టు ఒకేలా ఉంటాం. అదే ముందు నుంచి కానీ చూసిందనుకోండి కనపడాల్సి నువ్వు కనపడతాయండి.
కళ్ళల్లో పాడేదే ఆయన.
అదే మంగనామాలు.
ఆ నామాలా, ఆ కళ్ళ నామాలా బాబు.
చూడండి, వ్యవసాయం లేకపోయినా వ్యాపారం చేసుకోవాలని చెప్పారు. మనిషికి నియమాలు లేకపోయినా సరే నామాలుంటే ఎక్కడికి వెళ్ళినా వాడు చలామణి అయిపోతాడండి.
మీ చలామణి మాట ఎలా ఉన్నా మా చింతామణి ఆ రోజు మిమ్మల్ని చూసిన మొదలు ఈ రోజు వరకు అమ్మా అప్పారావే, అమ్మా అప్పారావే ఒకే రీతిని కలవరిస్తూ అమ్మాయి మంచం మీద నుండి ఎగిరెగిరి పడుతుంది బాబు.
ఉండండి ఉండండి, నన్ను చూసిన దగ్గర నుంచి కలవరిస్తూ ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందా? గొప్ప తీసి మంచం కింద ఎవడైనా ఉన్నాడేమో.
అదేం కాదు బాబు, సేల్ టాక్స్ ఆఫీసు చిల్లర కొట్లో చిందులేస్తారు చూడండి, ఆ విధంగా.
అలాగేనండి, పోలీసు వాళ్ళు చూసి పొలం పోకులు పారిపోయినట్ట.
అట్లా ఎందుకు అనుకోవాలి బాబు, మున్సిపాలిటీ వాళ్ళు చూసి కాఫీ వాళ్ళు కంగారు పడతారు చూడండి, ఆ విధంగా.
ఏమన్నా నోట్లో నోటు పెట్టలేమండి, ఎంత సరంజామా ఉందేమన్నా. సరే కానండి, మరి డాక్టర్కి కానీ భూత వైద్యుడికి కానీ చూపించలేకపోయారు.
కుదరదు బాబు, నేను బాగాలేకపోయాను, నేను వాళ్ళకి కనపడితే వాళ్ళకు ఒక ఇబ్బంది జరుగుతుంది,
మీరు వాళ్ళకి కనబడితే పెద్ద ఇదండి హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్.
ఇబ్బంది జరుగుతుంది. నిజం బాబు, నేను కనపడితేనంట వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇడికాయకాలు చేత పుచ్చుకుంటున్నారు, అంత భయపడ్డారు.
ఓయ్
చీ పాండురంగనాయకుడు ఆయనకేం కన్నా దానికి చూడటానికి రూపములుగా మన్మధుడు,
అవునండి అవునండి, చర్మం మందం అక్కడ వచ్చింది నాకు.
భాగ్యములుగా కుబేరుడు.
Yes, I'm zamindar but no escape.
ఒకసారి నడవండి.
అయ్యి బాబాయ్,
అమ్మా అమ్మ అమ్మ ఆయన అడగడం అచ్చం చెలకాయల ఎక్కడ సౌండ్ అడగలేదు.
ఇంకా నేను లంగా లంగా వెంకటేశ్వర సాహిబ్ అన్నావు కాదు.
ఆ రంగు చూడవే ఇస్తే కాసు
మీకు కావలసింది రెడీ క్యాష్.
మా క్యాష్ నాయన ఎటు మొగ్గుతుందో ఈ క్యాష్,
ఎటు మొగ్గుతో దీనికెందుకో లాస్.
ఇది ఎక్కడో లాసు లాస్ అంటున్నారు, మొత్తం లాసు రకం లాగుంది
Ticket five hundred, one more five hundred.
బాబు.
ఓయ్,
మనకేమన్నా ఉందా
ఏంటి
వ్యాపారం
వ్యాపారం ఉన్నదండి? డిపార్ట్మెంటల్ స్టోర్,
ఉందా?
డిపార్ట్మెంటల్ స్టోర్ ప్రొవిజన్స్ కిరాణా కొట్టుందండి.
ఆ కొట్టు కాదు బాబు, నల్లమంది వ్యాపారం.
స్మగుల్డ్ గూడ్స్ ఎవరైనా ఉన్నారంటే పోలీసులు ఈడ్చుకెళ్ళిపోయి సౌండ్ లేకుండా రౌండ్ వేయగలరు.
అదేమిటి బాబు నన్ను ముట్టుకున్నారు? మీ మామయ్య వాళ్ళు చూస్తే మనసు బాధ పెట్టుకోరు.
మామయ్య ఆడవుడు
అదే బాబు, ఆడవాళ్ళ అండ కోసం.
అండ కోసమా ఉండాలండి, ఎవరో కూడా ఉండాలండి. వర్కింగ్ అయిపోయినట్టు ఏమన్నా మీరు ఏంటనుకుంటున్నారు? మనకి లేదు కానీ మన అత్తోరుకుంది ఏమైనా పడుతుందా?
అవసరమా అని మెల్లగా అడుగుతారేం బాబు? పూటకి తులం కానీ తులమన్నర కానీ పడుతుంది.
ఓళ్ళు నాయనో, ఇది గజం పన్నా, దీనికి సాగదండి మాత్రం ముద్ద.
నిజమే రాశాలు పన్నాను ఊరక బయట బటాయికి బయటపడ్డారు కానీ భర్త చిన్నదాన్ని సిగ్గుపడరు. బాబు పంపిస్తారా?
సరేనండి, రాత్రికి ఈ మాత్రం తాటికాయ అంత ముద్ద జాగ్రత్త చేసి పంపిస్తా. ఉదయాన్న ఆవద వేసుకొని మింగేయండి ముండ, దేశానికి దరిద్రం పోతుంది. పంపిస్తానులేండి.
బాబు
ఓయ్ లతప్ప, నీకు వయసు వల్ల కాదు, చిన్నమ్మ గడుపులు మాడ. నేను దేనికోసం వచ్చాను, ఇది దేనికి తమ్ముడుకుంటుందండి? అలాంటి అలవాట్లు లేవు. ఏంటది ఆ మోకాభినయం ఏంటి?
పుట్ట పీక అయినా
చుట్ట మొక్క లతప్ప, చుట్ట తాగితే ఎర్రటి పెదాలు నల్లబడిపోవు.
మీకుండగా లేదు, నాకుంటే తప్పు వచ్చిందా?
అది కాదు లతప్ప, నాకు చుట్ట అభ్యాసం లేదు. సిగరెట్ టెన్ పైసా ఇస్తాను కొనుక్కోండి. సిగరెట్ అంతా తెలుపు, సిగరెట్ మీకు నచ్చితే నాకు దమ్ములు కొట్టుకోండి, లేకపోతే నాకు నలభై.
కుదరదు. నా చేతికి వచ్చిన తర్వాత నలపకుండా ఇచ్చే అలవాటు నాకు లేదు. నలిపితే మీకు పనికిరా.
చూశారండి, పనికి రాలేనప్పుడు ఎదవకుండా నాకు చెప్పాలి. నా వస్తువు తీసుకోవడం పెట్టి నలిపేసి ఇచ్చేయడం పెట్టి ఎవరికైనా ఉపయోగపడాలి కదా తప్ప.
కానీ బాబు మీరు నమ్మరు కానీ మీకేం తక్కువ బాబు?
ఓయ్
సోకు తక్కువ, సొగసు తక్కువ, ఎత్తు తక్కువ, వ్యాపారం తక్కువ. మీ అందము మీ చందము మీ ఐశ్వర్యానుభూతి మీ చతురతయు పరికించిన ఏ ఎంటి మిమ్ముల ఏ ఎంటి మిమ్ముల ఏ కాదు.
ఓయ్ నాన్న, ఇది మామూలు పాము కాదండి, పది పడగల పాములా ఉంది. ఏంటా భంగిమేంటి? కళ్ళు పైన కమ్మి దిమ్మగలబడింది.
ఇది భరతనాట్యం,
ఇది భరతనాట్యం. మరి అదో అమ్మ కడుపుల మాట భంగిమ
ఇది భంగిమ.
బాబు కుర్రాళ్ళ చూసి ఆపుకోలేకపోయా.
ఓయ్
ఏమిటంటే నీకేం తెలుసు పిచ్చిదానా బాబు, మీరు చాలా అదృష్టవంతులు.
ఏంటో ఏంటో తెలీదండి.
మీకు తెలీదా? నారాయణ స్వామి తిరునాళ్ళు జరుగుతుందిగా చిన్నపప్పూరులో,
అవునవును, విన్నాను విన్నాను.
భారీ ఎత్తున జనము.
అంటే మన షాప్ లో ఉంటాం కదా, ఊర్లో విషయాలు పెద్దగా తెలీదు.
ఆ మహానుభావుడు ఆయన కూడా వస్తున్నాడు, జేసీ దివాకర్ రెడ్డి గారు మహానుభావుడు.
ఓరి నాయన, టైగర్ టైగర్ టైగర్.
ఆ ఇంకొక అర్ధగంటలో ఆయన రాబోతున్నాడు, తెలిసిందా?
అవును తెలిసింది. నువ్వు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో, చేస్తాలేకు.
నిజమే. మరి సత్యనారాయణ రెడ్డి గారే చిన్నమ్మాయిని పెద్దమ్మాయిని చిన్నపప్పుగా మా ఊర్లో విపరీతమైన జనం ఉంటారు తిరునాళ్ళకి అంటే వాళ్ళిద్దరూ అక్కడికి పోయారు.
ఓయ్
ఇంట్లోనే నేను ఒక్కదాన్నే ఉన్నా
గురుగారు మీరు చూసుకోండి, నా వల్ల కాదు. ఇది మామూలు బండి కాదండో, లారీ లారీ ఓల్డ్ మోడల్ ఫోర్డు బస్సులా ఉంది.
బాబు.
నువ్వెందుకు తప్ప నాకు తగులుకున్నావు మరి?
మరి మా ఇద్దరు ఇంట్లో పోయి శుభ్రంగా ఇప్పుకొని కూర్చున్నాం.
ఇప్పుకోని ఇంకా నేను కప్పుకోను అన్నావు కాదు. నేను దేనికి వచ్చాను తప్ప నువ్వు దేనికి అడుగుతున్నావు? వచ్చి నీ అమ్మ గడుపు మాట, నీకు వయసు వల్ల కాదు, తారతమ్యం లేదా?
అయ్యయ్యో
నేను వచ్చిందేమో ఇనోవా కారు కోసం, ఇది లారీ గురించి మాట్లాడుతుంది.
అయ్యో బాబు, నన్ను అపార్థం చేసుకున్నారు. మనసిప్పుకొని కూర్చుందాం.
మన తిప్పుకోనా? తిప్పుకొని ఇప్పుడు ఏం చేయమంటావు? ఏ తుప్పల్లో పోమంటావు? అరటి తోటలో పోమంటావా?
కానీ బాబు మళ్ళీ నేను మరే మరి మొన్న తాడిపత్రి రైల్వే స్టేషన్లో మీరు అటు ఇటు తిరుగుతున్నారే,
అమ్మాయిని పిలవండి. అవును, ట్రైన్ రాలేదని అటు ఇటు తిరుపతి అడ్డంగా పడిపోమంటావా?
అప్పుడే టికెట్ లేని వాడు తిరిగినట్లు తిరుగుతున్నారు చూడు, అప్పుడు చూసా మిమ్మల్ని. ఆ రోజే అనిపించింది నాకు, ఏదైనా మీరే నాకు కరెక్ట్ అని.
ఏమని
బాబు అదేమిటి బాబు అరిగిపోతున్నారు? అయ్యయ్యో,
లతప్ప, మీకు రెండు సార్లు రెండు ఐదు వందలు ఇచ్చాను. ఒక ఐదు వందలు మీరు ఉంచుకోండి, ఒక ఐదు వందలు నాకు ఇవ్వండి. ఆర్ఎన్పి గెట్టస్లో పోతున్నాం.
నన్ను అపార్థం చేసుకున్నారు బాబు. ఆ రోజు అనిపించింది మీకు నమ్మరు కానీ మీరు, మీ మీద నాకు తొమ్మిది కిలోల సవాసేరు ఉంది ప్రేమ.
ఏమని ప్రేమ ఉందా?
ఆ నిజం. కావాలంటే టాటా వేసుకోండి,
అలాంటి కాటాలో తోటాలు మనకు అక్కర్లేదు.
అవసరమైనా మరి
అమ్మాయిని నాకు వచ్చేదే మూడు నలికవుతారు, మూడు వస్తారు, అది కూడా తెడదొబ్బితే ఎలా తప్ప.
మరి రేపే, రేపు లేదు నా పుట్టినరోజు బాబు.
రేపే హ్యాపీ బర్త్డే టు you, పుట్టినరోజు శుభాశీస్సులు.
మరి ఎవరిని ఏం అడగాలన్నా నాకు అన అడగబుద్ధి కావట్లా. ఆ సత్యనారాయణ రెడ్డి గారిని అడగాలి, అటు ఇటు తిరుగుతాడు కానీ కావాలంటే ఇంటి స్థలం రాసిస్తానంటాడు కానీ ఇంతవరకు రాసిచ్చింది పోయింది.
ఇంటి స్థలం రాసిస్తే ఇంట్లో వాళ్ళు మొత్తం తీసేస్తారండి.
అందుకని మిమ్మల్ని అడగాలనిపించింది. మీరేమనుకోరుగా, చిన్న పట్టి చెబుతాను, తెచ్చి పెట్టండి.
నేనేం అనుకోనండి.
ఎవరికైనా సొమ్మే, ఎవరికైనా డబ్బులే.
అమ్మ అమ్మమ్మ చూడండి, పెద్ద మొండ ఏదో కిరాణా వస్తువులు అడుగుతారేమో ఇచ్చేద్దాం.
మరి
సరే సరే చెప్పండి చెప్పండి.
మరి ఒక డెబ్బై ఐదు పైసలు పసుపు
ఓయ్ ముండకి ఎంత భక్తి అండి, డెబ్బై ఐదు పైసలు పసుపు.
చాలు.
ఈ ముండ ఎంత అడిగితే ఇరవై రూపాయలు మించి అవుతుందండి. అడుక్కు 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 మొత్తం తాడిపత్రి అంతా అడుక్కు.
మరే మరే ఎందుకునే ఒక ఐదు పైసలు తగ్గిద్దాం, డెబ్బై పైసలు కుంకుమ
రోయ్ డెబ్బై పైసలు కుంకుమ.
అంతే.
అడుగు అడుగు అడుగు.
ఒక పన్నెండు గ్రాములు యాలక్కాయలు వాసన కోసం.
యాలక్కాయలు. సరే సరే సరే.
మరి ఒక బస్తా జీడిపప్పు, అరబస్తా బాదం పప్పు, అరవై ఐదు కిలోల ఎండు కొబ్బరి, డెబ్బై మూడు కిలోల పంచదార, పద్నాలుగు కిలోల యాలక్కాయలు, పన్నెండు కిలోల లవంగాలు.
ఓయ్
ఏమిటి బాబు, ఏమిటి బాబు ముఖం అట్లా పెట్టారే?
డెబ్బై ఐదు పైసలు పసుపుతో స్టార్ట్ చేసింది ముండ. బస్తాలకు బస్తాలు, బస్తాలు బస్తాలు ఏం చేసుకుంటారు?
ఏమిటి బాబు మేము తింటామా? మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మర్యాద కోసం వాళ్ళకి పెడతాం, అప్పుడప్పుడు మేము చేసుకొని తింటాం.
ఉండాలి కానీ ఎందులోనే వేసుకొని తింటారు ముండ. సరిపోతా ఇంకేమైనా కావాలా?
ఆ తర్వాత చూద్దాంలే బాబు, ప్రస్తుతానికి సర్దుకుంటాము.
లతప్ప అన్ని పప్పులు అడిగారు, మరి ఆ పప్పు అడగలేదంటే తపా పప్పు.
అవునవునవునవును. ఏ పప్పు అబ్బా? పప్పు ఏంది బాబు?
తపా పప్పు అంటే పోస్ట్లో రాదండి, ఆ ఊరి పొలిమేరల్లో ఉంటుంది. గన్నేరు పప్పు.
పచ్చి బాబు
మరి బస్తాలు బస్తాలు జీడిపప్పు తింటే చచ్చిపోలేను ఉంటా.
కాదు బాబు, మరీ అంత కోపడుతున్నారు
మరి కోపం అండి ఇది. బస్తాలు బస్తాలకి కోపం లేకపోతే నవ్వుతారండి.
బాబు.
కోపడబాకండి, ఏం కోపడబాకండి బారే. అమ్మాయి సందకాల నుంచి అమ్మా అప్పారావు గారు వచ్చారా, అప్పారావు గారు వచ్చారా అంటుంది బాబు.
అంటున్నారా? మరి పిలువైతే
అంటుంది. పిలుస్తా మరి. సందకాడ చిన్న పప్పూరులో పెద్ద గొడవ.
ఏమని?
కుర్రోళ్ళు అందరూ మిమ్మల్ని శ్రీకృష్ణ పరమాత్మని,
Thank you thank you thank you. ఆ కలర్ అలాగే ఉంటారు మనల్ని.
ముసలోళ్ళు అందరూ శ్రీరామచంద్రుడు.
అవును, దగ్గర దగ్గర కలర్స్ కదా, శ్రీకృష్ణ శ్రీరామ same colour.
కరెక్ట్. ఆ తర్వాత దేవస్థానం కమిటీ వాళ్ళు ఈ సత్యనారాయణ రెడ్డి గారు వాళ్ళు చెప్పారు మీ గురించి.
సత్యనారాయణ రెడ్డి చెప్పిన, ఉత్సవ కమిటీ వాళ్ళు చెప్పిన యథార్థం, ఎలక్షన్ స్టంట్ ఉండదు, వాస్తవం చెప్తారు సత్యనారాయణ రెడ్డి.
కరెక్టేనా?
ఆ కమిటీ వాళ్ళు సత్యనారాయణ రెడ్డి చెప్తే స్టాంపే, నిజమే.
కమిటీ వాళ్ళు చెప్పింది కరెక్టేనా? నిజమేనా? ఆయనే చెప్పాడు అది మాడా మతం.
ఎవడైనా రోడ్డు మీద పడతాడండి, ఈ దరిద్రుడు ఏంటో రోడ్డు వేసుకొచ్చి మరీ పడ్డాడు.
అమ్మా ఎన్నో విషయాలు నీకేం తెలుసు అప్ప, నీకేం తెలుసు మా తల్లి రామ్మ. అమ్మా
పిలవండి. ఓయ్,
అమ్మాయి అంటుంది, నిజంగానే వచ్చారా?
ఏమంటుంది? నిజంగానే వచ్చానండి, చెప్పండి. Jabardasth Apparao coming from Hyderabad.
వద్దు.
ఒట్టు. ప్రతి క్షణం కూడా ఏదో ఒకటి దుబ్బయ్యారని ప్లాన్లో ఉంటుందండి.